చలికాలం పురాగా పోనే లేదు, అప్పుడే ఎండలు దంచి ధాన్యాలు బుక్కిస్తున్నాయి. గిప్పుడే గిట్లుంటే ఇంకా ఏప్రిల్ మే నెలలో ఎట్లుంటాయో ఏమో. అయితే ఎండల నుంచి బయట పడేటందుకు చాలా మంది ఏసీలు కూలర్లు కొంటుంటారు. కొందరు స్నో వరల్డులు, ఇంకొందరు కొండాపూర్ దిక్కునున్న స్నో కింగ్డమ్కు పోయి చల్లబడుతుంటారు. ఇగో గిట్ల మన కాడున్నట్లే గా వైజాగ్ పట్నంలో సుత కొత్తదోటి పెట్టిర్రట. మరేంది ఎట్లున్నదనేది మనంగిన చూడాలేగా.
ఆ రైట్, ఇగో గిదే స్నో స్టేషన్. అగో బస్ స్టేషన్ అనంగిన్నాం, రైల్ స్టేషన్ అనంగిన్నాం, కానీ గీ స్నో స్టేషన్ ఏంది అని అంటారా? ఇంట్లో మొత్తం బర్పు బండలే ఉంటాయి, అందుకనే కాదానికి గీ పేరు పెట్టిర్రు. అసలే ఎండాకాలం సాలైంది, ఇక గా ఎండకు వశపడక కింద మీద అయిన వాళ్ళంతా ఈడికి పోయి కుదితీరా ఆడుకొని రావచ్చు. విశాఖపట్నం పోర్టు స్టేషన్ లా కట్టిన గీ స్నో స్టేషన్ ను శుక్రవారం నాడు పోర్టు పెద్ద అంగముత్తు సార్ వచ్చి రిబ్బన్ కత్తిరించి సాల్ చేసిండు. గాడికి పోతే తీరు తీరు ఆటలు ఆడుకోవచ్చు. బాస్కెట్ బాల్, క్రికెట్, మంచుగడ్డల మీద జారుడు బండ అటువంటి ఆటలు కూడా ఆడుకోవచ్చు. వీళ్ళు వాళ్ళని ఏం లేదు, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా రావచ్చు, ఎగిరి దుంకిపోవచ్చు. అట్లని టికెట్ గికెట్ ఏం లేకుండా ఉత్తి పుణ్యానికి వచ్చి ఎగిరి దుంకిపోతాం అనుకునే గట్లేం కాదు, దాని లెక్క దానికే ఉన్నది. పెద్దోళ్ళకి ఎనిమిది వందలు, బుడబుడ్డ పొల్లగాళ్ళకు ఆరు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకోవాలి. లోపలికి పోయి గంట సేపు ఆడుకొని బయటికి రావాలి. పొద్దుగాల పది గంటలకు కొలాంచితే మళ్ళీ పొద్దుక తొమ్మిది గంటలకు బంద్ చేస్తారు. మొత్తం పన్నెండు అడుగుల మందంతోని బల్బు బండలను పరిచిర్రు. ఎత్తు సుత బానే ముప్పై ఐదు అడుగులు దానుకుందట. ఇక లోపలికి పోయినాక చల్లదనాన్ని తట్టుకునేందుకు కాళ్లకు బూట్లు, చేతులకు గ్లౌజులు, బట్టలు, బాతలు అన్ని వాళ్ళే ఇస్తారట. లోపలికి పోయి చూస్తే చూడలే, మొత్తం సినిమాల సెట్టింగ్ చేసినట్లే ఉన్నది. ఎటు చూసినా లైట్ బుగ్గలతోని మనం విశాఖపట్నంలో ఉన్నామా లేకుంటే ఏ స్విట్జర్లాండ్ లో గిట్లేమన్నా ఉన్నామా అనేంత అవల్దారుంది. ఇంకో ముచ్చట ఏంటంటే దేశంలో ఇటువంటి షాన్నే ఉన్నాయి గాని మన ఏపీలో మాత్రం ఇదే తొలత పెట్టింది అని అంటున్నారు అక్కడ వాళ్ళు. అంతేకాదు గోకాటు సుత ఉందట అక్కడ. ఏం తక్కువ మూడు వందల మందికి ఉపాధి ఇచ్చినాం. విశ్వనాథ్ స్పోర్ట్ క్లబ్ ఆధ్వర్యంలో పెట్టిన ఈ స్నో స్టేషన్ మీకు తప్పకుండా నచ్చుద్ది, ఇక వచ్చుడు మీదే ఆలస్యం, దబ్బున రారి అన్నట్టు చెప్పుకొస్తున్నారు. మరి చూసిరు కదా, ఇక వచ్చేది అసలే ఎండాకాలం, ఎండకు వశపడకుంటే ఓ పాలాడికి పోయి చూడలే ఎట్లుందో మీకు కూడా ఎరకైతుంది కదా.